మాంగ్రూవ్ ఆవరణ వ్యవస్థ. భూమిపైన విస్తరించిన ఆవరణ వ్యవస్థల్లో మాంగ్రూవ్స్ లేదా మడ అడవులు ప్రముఖమైనవి. ఇవి వెనుకకు తన్నిన సముద్రపు నీటితో నిండిన లోతు తక్కువ ప్రాంతాలలోనూ, నదులు సముద్ర జలాలు కలిసే చోట విస్తారంగా పెరుగుతాయి. వీటిని మంచి ఉత్పాదక ఆవరణ వ్యవస్థగా పేర్కొనవచ్చు. ఈ రకమైన అడవులు తనకు కావలసిన పోషకాలను భూమి పై పొరల్లో ఉన్న మంచినీటి నుండి, సముద్ర అలల ఉప్పు నీటి నుండి గ్రహిస్తాయి. మాంగ్రూవ్స్ వాణిజ్యపరమైన ప్రాధాన్యత గల సముద్ర జీవులకు ముఖ్యమైన ఆహారంగా, నర్సరీలుగా, ప్రజనన స్థలంగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా కనుమరుగయ్యే జాతులకు రక్షిత ప్రాంతాలుగా కూడా ఉపయోగపడతాయి. కోరింగ మడ అడవులు. కోరింగ మడ అడవులు. కోరింగ మడ అడవులు కాకినాడ దక్షిణ సముద్ర తీరంలో విశాఖపట్నం దక్షిణ ప్రాంతం నుండి దాదాపుగా 150 కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్నాయి. కొరంగై నది పేరు మీద ఈ మాంగ్రూవ్స్కు కోరింగ అని పేరు పెట్టారు. కోరింగ మాంగ్రూవ్స్ గౌతమి, గోదావరి ఉపనదులైన కోరింగ, గాడేరు నదుల నుండి మంచినీటిని, కాకినాడ సముద్ర తీరం నుండి ఉప్పు నీటిని పొందుతాయి. అనేక నది పాయలు, కాలువలు ఈ ఆవరణ వ్యవస్థ గుండా ప్రవహిస్తాయి.